ఈ నెల మూడు, నాలుగు, ఐదు తేదీల్లో నిర్వహించనున్న పల్స్ పోలియో కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు వీలుగా జిల్లా వైద్యారోగ్య శాఖ ఆధ్వర్యంలో శనివారం నిజామాబాద్ జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ సుదర్శనం జెండా ఊపి ప్రారంభించారు. పాత కలెక్టరేట్ మైదానం నుండి ప్రధాన వీధుల గుండా మెడికల్ కళాశాల వరకు ఈ ర్యాలీ జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ పల్స్ పోలియో కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. అన్ని నివాస ప్రాంతాలలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో, ప్రభుత్వ ఆసుపత్రులలో, అంగన్వాడీ కేంద్రాలు, పల్స్ పోలియో బూతులు, రైల్వే స్టేషన్, బస్టాండ్ల వద్ద ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలియో నివారణకై చుక్కల మందులు వేయడం జరుగుతుందన్నారు. జిల్లాలో ఐదేళ్లలోపు వయసు కలిగిన ఒక లక్ష తొంభై ఒక వేల ఎనభై ఒక మంది చిన్నారులకు చుక్కల మందు వేసేందుకు ఒక వెయ్యి ఏడు పల్స్ పోలియో బూతులను ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి డాక్టర్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో మనము ఈ యొక్క నేషనల్ ఇమ్యునైజేషన్ డే అంటే స్పెషల్ పల్స్ పోలియో ప్రోగ్రామ్, ఆ సందర్భంగా ఇప్పుడే మనం ర్యాలీ ముగించుకొని విజయ విజయవంతంగా ముగించుకున్నాము. దీంట్లో పార్టిసిపేట్ చేసిన నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ, వారి యాజ- యాజమాన్యానికి అండ్ టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క పల్స్ పోలియో యొక్క కార్యక్రమం గత ముప్పై ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది. సో పోలియో ఎరాడికేషన్ అయిపోయింది అని అనుకుంటున్నాము. కాకపోతే స్పోరాడికల్లీ ఈ ప్రపంచవ్యాప్తంగా పక్క దేశాల్లో కానివ్వండి, పక్క రాష్ట్రాల్లో కానివ్వండి రావడం జరుగుతుంది. అందు గురించి కూడా ఇది మళ్ళొకసారి ఈ నేషనల్ వైడ్గా పల్స్ పోలియో ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ధారించింది. కాబట్టి ఆ సందర్భంగా మనము ఈ దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఇది ఈ కార్యక్రమము మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు మూడు రోజుల ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది. ఫస్ట్ డే సండే, పోలియో ఆదివారం రోజున బూత్ యాక్టివిటీ ఉంటుంది. ఆ బూత్లో ఆ చుట్టుపక్కల ఉన్న వా- పిల్లలందరూ, అంటే జీరో టు ఫైవ్ ఇయర్స్లో ఉన్న పిల్లలందరూ కూడా, ఆ రోజు పుట్టిన పిల్లలైనా కూడా వారందరూ కూడా రెండు పోలియో చుక్కలు వేయించాలి. సో దీనికి మన నిజామాబాద్ జిల్లాలో అర్హులైన చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారంటే ఆ, లక్ష తొంభై ఒక వెయ్యి పైచిలుకు స్టూడెంట్స్, అంటే చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా maximum ninety percent ninety nine percent వరకు బూత్ యాక్టివిటీ రోజున, అంటే సండే రోజుననే అందరికీ హాలిడే ఉంటుంది, ఇండ్లలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వేయించే ప్రయత్నం చేయాలి. మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రే అంటే మా Monday Tuesday house to house వెళ్తారు మన కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, వాలంటీర్స్ వెళ్తారు కాబట్టి అక్కడ చేయడం జరుగుతుంది. అట్లాగే స్కూల్స్లలో కూడా మనం కవర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఏ ఏ ఒక్క చిల్డ్రన్ కూడా మనము పోలియో డ్రాప్స్ వేయలేదు అని అనకుండా మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వేయించాలి. సో దీంట్లో ఒక బూత్ యాక్టివిటీ కాకుండా మనకు ట్రాన్సిట్ పాయింట్స్ ఉన్నాయి, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు అండ్ ఇంకా ఏంటంటే మొబైల్ హెల్త్ టీమ్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే అంటే అన్కవర్డ్ ఏరియా ఏవైతే బూత్ ఏరియా కవర్ కాని ఏరియాస్ కూడా మనము మన ఇటుక బట్టీలు కానివ్వండి, టెంపరీ సెటిలర్స్ కానివ్వండి, బతికొచ్చిన వాళ్ళు కానివ్వండి, సో అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఉండోళ్ళు ఉంటారు. సో జనరల్లీ అవి మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం, అంటే బూత్ కింద రాదు కాబట్టి. సో వాళ్ళందరినీ కూడా మనం మొబైల్ టీంలో మనం కవర్ చేసేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ పల్స్ పోలియో కార్యక్రమం విజయవంతం చేయాలని మన D M H office and D I O office and deputy D M H office health సిబ్బంది అందరూ కూడా కంకణ కట్టుకొని ఉన్నారు కాబట్టి మీరు కూడా అందరూ సహకారం అందించాలని మనవి చేస్తా ఉన్నాను. ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, అమ్మ ఇంటికి వస్తారు కదా, నెక్స్ట్ డే వేస్తారు కదా అని అనుకోకుండా మనకు టైం దొరికితే కనుక సండే రోజే హండ్రెడ్ పర్సెంట్గా పిల్లలకు పోలియో డ్రాప్స్ వేయించే ప్రయత్నం చేయాలని అందరితో మనవి చేస్తూ ఉన్నాను. దీనికి దీని అపోహలు ఏం లేదు, దీనివల్ల వచ్చే నష్టాలు ఏం లేదు, ఉపయోగమే జరుగుతుంది కానీ నష్టాలు ఏం చేయ ఏం చేయ అని ఆలోచించేది ఏం లేదు. సో ఈ బూత్ యాక్టివిటీ అనేది పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు అంటే ట్వెల్వ్ అవర్స్ ఈ బూత్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి దయచేసి అందరు కూడా ఆ టైం యూటిలైజ్ చేసుకొని ఖచ్చితంగా పిల్లలందరికీ కూడా వ్యాక్సిన్ వేయాలి, పోలియో డ్రాప్స్ వేయించాలని మనవి చేస్తాము.